Welcome to our channel. మన బాడీలో మన స్కిన్ తర్వాత అతిపెద్ద ఆర్గాన్ లివర్ అండి. సో ఈ లివర్కి ప్రాబ్లం వస్తే మనం ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తాము? సో ఇప్పుడు ఇండియాలో ప్రజెంట్ లివర్ ప్రాబ్లం అంటే ఫ్యాటీ లివర్ ప్రాబ్లం ఉన్నవాళ్ళు sixty one point five percent మంది ఉన్నారు. సో ఇంతమందికి అసలు లివర్ ప్రాబ్లం ఎందుకు వస్తూ ఉంది? సో ఇంకొకటి కూడా చెప్తారు, అంటే లివర్ ప్రాబ్లం అంటే మన లివర్ ఏమైనా డ్యామేజ్ అవుతే అది మళ్ళీ అంటే ఒకవేళ ఇన్ కేస్ మనం కట్ చేసినా కూడా లివర్ని అది మళ్ళీ రీగ్రోత్ అవుతుంది అని చెప్పేసి కూడా అంటారు. సో ఈ విషయాలన్నీ తెలియడానికి మనతో పాటు ఉన్నారు ఎండి ఆయుర్వేద డాక్టర్ Suchitha challa గారు. సో మేడం ద్వారా ఈ విషయాలన్నీ తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే.
మేడం, ఫ్యాటీ లివర్ ప్రాబ్లం అంటే liver damage అయిన liver damage వల్ల sixty one point five percent peoples మన ఇండియాలో ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తూ ఉన్నారు. సో ఈ ప్రాబ్లం వల్ల మనకి ఎలాంటి కాంప్లికేషన్స్ వస్తాయి? సో ఇంతమందిలో అంటే లివర్ ప్రాబ్లం ఎందుకు కామన్గా ఎందుకు అవుతుంది అందరికీ? ఈ విషయాలన్నీ మన ప్రేక్షకుల కోసం.
నార్మల్గా లివర్ అనేది మనకి మెటబాలిజం చేయడంలో అతిపెద్ద పాత్ర పోషిస్తుంది. అంటే మనం తిన్న ఏ ఫుడ్ అయినా కూడా అది మళ్ళీ మన బాడీకి అబ్జార్బ్ అయ్యే ఫామ్లో మారాలి. ఇప్పుడు మనం తిన్న ఆహారం అంతా కూడా ఆహార రసంగా కన్వర్ట్ అయిపోయి మనకి ప్రోటీన్స్ అయితే ప్రోటీన్స్, కార్బోహైడ్రేట్స్ అయితే కార్బోహైడ్రేట్స్, ఫ్యాట్స్ ఇవన్నీ కూడా మళ్ళీ మన బాడీలో మజిల్కి కావాల్సింది మజిల్ లాగా, బ్లడ్కి కావాల్సింది బ్లడ్ లాగా ఇవంతా కన్వర్షన్ అవుతుంది. సో ఈ conversion అంతటికీ కావాల్సినటువంటి ఎంజైమ్స్ని వీటన్నిటిని కూడా మనకి లివరే చాలా వరకు ప్రొడ్యూస్ చేస్తుంది.
Okay okay
so మన డైజెషన్కి అవసరమైనటువంటి మెయిన్ మెయిన్ హార్మోన్స్ని కూడా మనకి లివర్ వల్ల సీక్రెట్ అవుతూ ఉంటాయి. అందుకే లివర్ని ఏంటి అని అంటే ఒక గ్లాండ్ అని కూడా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే లివర్ నుండి కూడా కొన్ని హార్మోన్స్ అనేవి సీక్రెట్, మన డైజెషన్కి కావాల్సిన హార్మోన్స్ అనేవి సీక్రెట్ అవుతూ ఉంటాయి.
okay
and మెయిన్గా దీంట్లో కొన్ని రకాల విటమిన్స్ కూడా దాంట్లో నిల్వ ఉంటాయి. అంటే ఇప్పుడు మనకి విటమిన్ ఏ కావచ్చు, vitamin D, vitamin E, vitamin K ఇవన్నీ కూడా ఎక్కడ ప్రిజర్వ్ అవుతాయి అంటే లివర్లోనే ఉంటాయి. మనం తిన్న విటమిన్ ఏ మన బాడీకి అందాలి అంటే మన లివర్ పనితీరు సక్రమంగా ఉండాలి.
okay
అందుకే కంటికి సంబంధించిన సమస్యలు వచ్చిన వాళ్ళందరిలో ఫస్ట్ మనం లివర్ పనితీరు సరిగా ఉందా లేదా అని చూస్తాం.
ఓకే
రెండవది vitamin D. Vitamin D absorption సరిగా ఉండాలన్నా లివర్ పనితీరు సక్రమంగా ఉండాలి. అంటే మన calcium, మన బోన్ స్ట్రెంగ్త్, మన బోన్స్ సరిగా ఉండాలి అని అంటే మన లివర్ పనితీరు సక్రమంగా ఉండాలి.
okay okay
and మన లోపట ఉన్నటువంటి నార్మల్గా మనకి ఏదన్నా కట్ అయితే బ్లీడింగ్ అవుతుంది అండ్ తర్వాత మళ్ళీ మానిపోతుంది. సో ఎవరికైతే ఈ బ్లీడింగ్ టెండెన్సీస్ ఎక్కువగా, అంటే ఎక్కువ బ్లీడ్ అవ్వడము, లేదంటే బాడీ మీద చిన్న చిన్న రెడ్ రెడ్ స్పాట్స్ రావడము, బ్లీడింగ్ సంబంధించినటువంటి డిజార్డర్స్ అంటాం అనమాట, ప్లేట్లెట్స్ తగ్గడం, ఇలాంటి వాటన్నిటిల్లో కూడా లివర్ యొక్క పాత్రనే ఎక్కువగా ఉంటుంది.
ఓకే
అంటే అది సరిగ్గా ఫంక్షనింగ్ అయినంత వరకు మనకి స్కిన్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ రావు.
okay ma'am
ఎందుకంటే స్కిన్ హెల్దీగా ఉండాలన్నా, స్కిన్ మంచిగా ఉండాలన్నా లివర్ అనేది సరిగ్గా ఉండాలి. అండ్ బ్లడ్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ రావు, ఎందుకంటే బ్లడ్ యొక్క ఫార్మేషన్ అనేది మనకి స్ప్లీన్లో జరుగుతుంది. అండ్ బ్లడ్ బ్లడ్కి సంబంధించినటువంటి దానికి అంటే మంచిగా మెయింటైన్ అవ్వడానికి, అది హెల్దీగా ఉండడానికి, దానికి సంబంధించినటువంటి డిసీజెస్ రాకుండా ఉండాలి అని అంటే లివర్ పనితీరు అనేది సక్రమంగా ఉండాలి. అండ్ థర్డ్ వచ్చేసి మన షేప్, అంటే మన బాడీ అనేది సరిగా ఉండాలి అన్నా, అంటే కొంతమంది ఎక్కువ పొట్టతోటి వెయిట్ అనేది ఎక్కువగా ఉంటారు. వాళ్ళకి ఏమవుతుందంటే ఈ ఫ్యాట్ మెటబాలిజం అనేది లివర్ వల్లనే జరుగుతుంది. ఇది ఇరెగ్యులర్ అవ్వడం వల్ల, సరిగా అవ్వకపోవడం వల్ల కూడా మనకి వాళ్ళు విపరీతంగా లావెక్కిపోవడము, ఊబకాయం రావడము అన్నది కూడా లివర్ ప్రాబ్లం వల్లనే, అంటే లివర్ యొక్క పనితీరు సక్రమంగా లేకపోవడం వల్లనే జరుగుతుంది.
ఓకే. టోటల్‌గా మన బాడీలో ఏ ఆర్గన్ అంటే ఏ ఒక్క ఆర్గన్ సరిగ్గా పనిచేయకపోతే మిగతా ఆహ్, పార్ట్స్ మొత్తము సరిగ్గా పనిచేయవంటారు.
అది ఆల్రెడీ రిలేషన్ ఉంటుంది. కానీ లివర్కి ఇంకా మొత్తం అన్నిటితో ఉంటుంది. ఎందుకంటే మన బాడీలో ఏది డిటాక్స్ చేయాలన్నా liver and kidney. So kidneys కన్నా ఎక్కువ కూడా లివర్ డిటాక్స్ చేస్తుంది. ప్రతిదాన్ని మనకి అవసరమైన దాన్ని బాడీలో ఉంచుతుంది, అవసరం లేని దాన్ని బయటికి పంపిస్తుంది.
Okay ma'am.
But ఎప్పుడైతే లివర్ పనితీరు సరిగ్గా పనిచేయదో మన డి మన డీటాక్స్ సిస్టమ్ సరిగా ఉండక టాక్సిన్స్ అన్ని పేరుకుపోయి మనకి అనేక రకాల డిసీజెస్ రావడానికి రీజన్ అవుతుంది.
మేడం, ఇంతగా ఇంతగా మనకు మేలు చేసే ఈ లివర్‌కి ఈ ప్రాబ్లమ్స్ ఎందుకొస్తున్నాయి?
మామూలుగా అయితే లివర్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ రావాలి అంటే మెయిన్ రీజను ఫుడ్ కన్జంప్షన్ సరిగా ఉండకపోవడం. అంటే చాలామంది తినాల్సిన టైంలో తినరు, తినకూడని టైంలో తింటారు.
Okay.
దీనివల్ల మన లోపల ఉన్నటువంటి ఈ డైజెస్టివ్ సిస్టంలో ఉన్న ప్రతి ఆర్గాను డ్యామేజ్ అవుతుంది, not only liver.
Okay.
చాలా మంది ఏంటంటే తినాల్సిన దానికన్నా ఎక్కువ తినడం, అంటే ఇప్పుడు నాన్ వెజ్ అట్లాంటివి ఎక్కువ తినడం వల్ల ఓవర్లోడ్ అవుతూ ఉంటుంది. అండ్ కొంతమంది సర్టెన్ డ్రగ్స్ ఎక్కువగా వాడడం వల్ల, ఇప్పుడు మీరు మనం ఇంతకుముందు మాట్లాడుకున్నట్టుగా పెయిన్ కిల్లర్స్ కావచ్చు, స్టిరాయిడ్స్ కావచ్చు, లేదా మామూలు ఫీవర్కి వాడే ట్యాబ్లెట్స్ కూడా ఎక్కువగా వాడితే అవన్నీ hepatotoxic drugs.
Okay. Okay madam. Steroids అన్నారు కదా! యాక్చువల్లీ లివర్ ప్రాబ్లమ్ వచ్చి సోరియాసిస్ లాగా ఉన్నప్పుడు స్టెరాయిడ్స్ ఎక్కువగా ఇస్తారు.
అవును,
సో, దీన్ని మనం ఎలా తీసుకోవచ్చంటారు? అంటే లివర్ ప్రాబ్లమ్ ఉన్న వాళ్ళకు స్టెరాయిడ్స్ ఎక్కువ తీసుకోకూడదు అని మీరంటున్నారు. బట్ బయట అలోపతిలో వచ్చేసి స్టెరాయిడ్సే ఇస్తారు. వై?
నార్మల్గా కన్వెన్షనల్ మెథడ్ ఆఫ్ ట్రీట్మెంట్ మనం చూసుకున్నప్పుడు వాళ్ళ లైన్ ఆఫ్ ట్రీట్మెంట్ ప్రకారం ఈ ఆటో ఇమ్యూనిటీ డిజార్డర్స్ అన్నిటిలో కూడా స్టిరాయిడ్సే ఇస్తారు. సో దానివల్ల వాళ్ళకి తెలుసు హెపాటోటాక్సిసిటీ ఉంటాయని. కాకపోతే మనం ఇంతకుముందు అనుకున్నట్టుగా బెనిఫిట్ ఎంత ఉంది, లాస్ ఎంత ఉంది అన్నది చూసుకొని బెనిఫిట్ కొంత ఎక్కువ ఉంటుంది అన్న బేస్లో ఇస్తారు. అందుకనే వాళ్ళు స్టిరాయిడ్ రాసే ప్రతి డాక్టరు కూడా every two month two three మంత్స్కి ఒకసారి లివర్ టెస్ట్లన్నీ చేపిస్తూ ఉంటారు. అంటే వాళ్ళు రాసిన మెడిసిన్ వల్ల లివర్ ఎంత డ్యామేజ్ అయింది అని చెప్పేసి చూసుకోవడానికి. అంటే వాళ్ళకి తెలుసు ఇవి వాడడం వల్ల liver damage అవుతుందని. కాకపోతే ఏంటి అని అంటే ఆ పర్టికులర్ ప్రాబ్లమ్ని టెంపరీగా బ్లాక్ చేయడానికి అక్కడ మనం బెనిఫిట్ ఎక్కువ ఇస్తున్నాము అన్న రూల్ వల్ల వాళ్ళు రాస్తారు. కానీ నార్మల్గా మనం చూసుకున్నట్టయితే స్టిరాయిడ్స్ని వాడడం వల్ల, మితిమీరి వాడడం వల్ల ఖచ్చితంగా లివర్ అనేది పాడవుతుంది. Not only steroids, కొన్ని రకాల ఈవెన్ జ్వరానికి వాడే వాడే డోలో టాబ్లెట్ వల్ల కూడా ఎక్కువ మోతాదులో వాడితే అది కూడా లివర్ని పాడు చేస్తుంది.
Okay. Okay ma'am.
ఎక్కువ మోతాదులో మనం వాడేటువంటి కెమికల్స్ అన్నీ కూడా హెపాటోటాక్సిక్గా చెప్పారు, లివర్ని పాడు చేస్తాయని.
ఓకే.
అండ్ సెకండ్ వచ్చేసి మనం మితిమీరిన పెస్టిసైడ్స్ వాడుతున్నాం.
ఓకే.
సో పెస్టిసైడ్స్ వాడినటువంటి ఫుడ్ కన్సంప్షన్ ఎప్పుడైతే పెరిగిపోయిందో అప్పటి నుండి మనందరికీ కూడా లివర్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా వస్తున్నాయి. ఎందుకంటే కెమికల్లీ ఓవర్లోడెడ్ అయినటువంటి ఫుడ్ మనం ఎక్కువగా కన్జ్యూమ్ చేస్తున్నాం కాబట్టి.
Okay.
And third వచ్చేసి మన మనం తీసుకునే ఫుడ్ కూడా టైంకి తీసుకోవట్లేదు. నార్మల్గా టైంకి తీసుకొని కరెక్ట్ టైంలో మి కరెక్ట్గా మితంగా తీసుకున్నట్టయితే ఫుడ్ని ఏది కావాలో అది మాత్రమే తీసుకున్నట్టయితే లివర్ అనేది పాడవదు. కానీ ఈ మధ్యకాలంలో మీరు చూడండి, ఎవరు చిన్నపిల్లలను చూసినా సంతుల ఆహారం ఎవరు సమతుల ఆహారం ఎవరు తీసుకోవట్లేదు. బయట దొరికే fast foods, junk foods and packet food మీరు ఎంత ఎక్కువ తింటే లివర్ అంత ఎక్కువ డ్యామేజ్ అవుతుంది.
Okay ma'am.
ఎందుకంటే అందులో ప్రిజర్వేటివ్స్ యాడ్ చేస్తారు, టేస్ట్ మార్కర్స్ యాడ్ చేస్తారు, ఇవన్నీ డైరెక్ట్గా లివర్ మీద డ్యామేజ్ చేస్తాయి.
ఓకే.
అండ్ మీరు బయటికి వెళ్తే స్ట్రీట్ ఫుడ్ అంతా కూడా ఏవైతే సాస్ కలుపుతారో, ఏవైతే సాల్ట్ కలుపుతారో అవన్నీ కూడా లివర్ని డ్యామేజ్ చేసే అటువంటి పదార్థాలు ఉన్నటువంటి ఫుడ్డే ఎక్కువగా మనకి ఉంటుంది.
అంటే లివర్ క్యాన్సర్ ఏ సిట్యుయేషన్‌లో వచ్చే అవకాశం ఉంటది?
నార్మల్గా లివర్కి మనకి చెప్పినట్టుగా డిసీజెస్ అని అనుకున్నప్పుడు, లివర్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ అనుకున్నప్పుడు ఆల్కహాల్ తాగడం వల్ల ఎక్కువగా ఆల్కహాలిక్ లివర్ సిండ్రోమ్ అట్లాంటివి ప్రాబ్లమ్స్ వస్తాయి. అండ్ నాన్ ఆల్కహాలిక్ వాళ్ళలో చూసుకున్నట్టయితే మనకి ఎవరికైతే ఎక్కువ ఫ్యాట్ తీసుకుంటూ సెడెంటరీ లైఫ్ స్టైల్ లీడ్ చేస్తూ ఎక్కువ నాన్ వెజ్ తీసుకుంటూ ఉంటారో వాళ్ళకి ఫ్యాటీ లివర్ అంటే లివర్లో కొవ్వు స్టోర్ అవుతుంది. కానీ అవ్వాల్సిన దానికన్నా ఎక్కువ ఉన్నప్పుడు ఫ్యాటీ లివర్. మన బాడీలో కొవ్వు ఉంటుంది, మనం ఉండాల్సిన దానికన్నా కొంచెం లావు ఉంటే ఫ్యాట్గా ఉన్నారు అంటారు.
Yes. Yes.
అట్లనే లివర్ కూడా ఫ్యాటీ లివర్ అయిపోతుంది.
ఓకే.
బట్ అప్పటికి కూడా మనం మన ఫుడ్ స్టైల్ని, మన లైఫ్ స్టైల్ని చేంజ్ చేసుకోకుండా ఇంకా అలాగే ఎక్కువగా మొత్తంలో మనం తీసుకుంటూ ఉంటే ఆ తర్వాత అది నెక్స్ట్ నెక్స్ట్ స్టేజెస్లో మనకి దానిలో ఉన్నటువంటి ఎలాస్టిసిటీ అదంతా కూడా తగ్గిపోయి ఫైబ్రోసిస్, సిరోసిస్ ఆఫ్ లివర్స్ అట్లా నెక్స్ట్ స్టేజ్లో సిరోసిస్ ఆఫ్ లివర్ అట్లా కన్వర్ట్ అవుతుంది.
Okay ma'am.
కొన్ని కొంతమందికి ఏంటంటే అది లివర్ క్యాన్సర్గా కూడా తర్వాత తర్వాత కన్వర్ట్ అవుతూ ఉంటుంది.
మేడం ఆహ్, నాదొక చిన్న డౌట్ మేడం. ఒక మనకు లివర్ ప్రాబ్లమ్ వచ్చిందని చెప్పేసి మనకు కొన్ని సింప్టమ్స్ తెలుస్తాయి కదా! ఈ సింప్టమ్స్ తెలిసికంటే ముందర అసలుకి ఈ లివర్ డ్యామేజ్ అవ్వకుంటూ ఇప్పటి వరకు వచ్చి మనకిప్పుడు సింప్టమ్స్ కనబడుతున్నాయి. ఎన్ని రోజుల ముందర నుంచి అది డ్యామేజ్ అవుతున్నట్టు మనం గుర్తించుకోవచ్చు?
చాలా ముందు నుండే మనకు అర్థం అయ్యేటట్టుగా ఉంటాయి సిమ్టమ్స్, కానీ మనం వాటిని పట్టించుకోము.
ఓకే.
చాలా మందికి లివర్ సరిగా పనిచేయట్లేదంటే ఇమ్మీడియట్గా కనిపించేది ఏంటి అంటే స్టమక్ సంబంధించిన డిస్టర్బెన్సెస్, అంటే తినగానే ఫుల్గా అనిపించడము, కొంతమందికి అంతా తేన్పులు వచ్చినట్టుగా అనిపించడం, అంటే డిస్టర్బ్డ్ డైజెషన్, అంటే మన ఆ జీర్ణ క్రియ అనేది చాలా డిస్టర్బ్డ్గా ఉంటుంది.
Okay.
అంటే తేన్పులు రావడము, కింద నుండి గ్యాస్ వెళ్ళడము, పొట్ట ఉబ్బరంగా అనిపించడము, వీటిల్లో కొంత తాలూకు లివర్కి సంబంధించినటువంటి డిస్టర్బెన్సెస్ అనేది మనం అబ్జర్వ్ చేయొచ్చు. అండ్ సెకండ్ వచ్చేసి కొంతమందికి స్కిన్ అనేది బ్లాక్ అవుతూ ఉంటుంది కొన్ని ఏరియాస్లో, Total body కాకుండా లైక్ ముక్కు దగ్గర కావచ్చు, ఇక్కడ సైడ్లోకి కావచ్చు, మెడ దగ్గర నల్లగా అయిపోవడము.
Okay. ఓకే.
అండ్ అట్లా ఒక అంటే మన నార్మల్గా ఉన్న స్కిన్ టోన్ ఈవెన్గా ఉండకుండా అన్ఈవెన్గా కొంచెం బ్లాకిష్ బ్లాకిష్గా అవుతుంటుంది స్కిన్ అంతా ఒక పర్టికులర్ ఏరియాలో బ్లాక్ అయిపోవడం అట్లా చూస్తాం.
ఓకే.
దాంట్లో కూడా మనకి లివర్ ప్రాబ్లం వల్ల ఉంటుంది. అండ్ స్కిన్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ లైక్ సోరియాసిస్ కావచ్చు, ఎగ్జిమా కావచ్చు, లేకపోతే ఇట్లాంటి స్కిన్కి సంబంధించిన అన్ని ప్రాబ్లమ్స్లో లివర్ అనేది ఖచ్చితంగా డిస్టర్బ్ అయి ఉంటుంది.
ఓకే. మీరు చెప్పినట్టు ఇప్పుడు ఆహ్, మన స్టమక్‌లో ఏదైతే ఉందో అది లివర్ మీద ఎఫెక్ట్ చూపిస్తుందంటారు. స్టమక్‌కి, లివర్‌కి ఆ సంబంధం ఏంటి మేడం?
నార్మల్గా మనకి డైజెషన్ చేయడానికి కొన్ని రకాల ఎంజైమ్స్ ఇవన్నీ కావాలి. సో స్టమక్ నుండి కొన్ని ఎంజైమ్స్ వస్తాయి, లివర్ నుండి కొన్ని ఎంజైమ్స్ వస్తాయి, అండ్ స్ప్లీన్ నుండి కొన్ని వస్తాయి. ఇవన్నీ కలిసి మనం తిన్న ఆహారాన్ని డైజెస్ట్ చేసి మన బాడీకి అందిస్తాయి.
Okay ma'am.
So ఎప్పుడైతే మనకి లివర్ నుండి వచ్చే సిక్రెషన్స్ సరిగా రాకుండా ఉంటాయో అండ్ మనం తిన్న ఆహారం అనేది సరిగా డైజెస్ట్ అవ్వక అలానే ఉండిపోతుందో అప్పుడు మనకి గ్యాస్, గ్యాస్ట్రైటిస్ ఇవన్నీ ఆబ్వియస్గా వస్తాయి. ఇప్పుడు నార్మల్గా స్టమక్లో some certain amount of food ఉంది. సో అది డైజెస్ట్ అవ్వడానికి కొన్ని హార్మోన్స్ సరిగ్గా రిలీజ్ అవ్వాలి.
ఓకే.
కానీ ఈ హార్మోన్స్ సరిగా రిలీజ్ అవ్వనప్పుడు ఆ స్టమక్లో ఉండాల్సినటువంటి ఫుడ్ యొక్క డైజెషన్ అనేది సరిగా జరగదు. కాబట్టి అక్కడ నుండి వచ్చే గ్యాసెస్ ఈ గ్యాస్ట్రిక్ సిక్రేషన్స్ని డిస్టర్బ్ చేయడము, బాగా అసిడిటీగా క్రియేట్ చేయడము చాలా వరకు అవుతూ ఉంటుంది.
Okay ma'am.
So దానివల్ల మనము చెప్తూ ఉంటాము ఈ లివర్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి మెయిన్గా డైజెషన్ సంబంధించినటువంటి ఇరెగ్యులారిటీస్ వస్తాయని.
Okay.
ఇప్పుడు లివర్ చేయాల్సిన ఫంక్షన్ అనేది సరిగా జరగనప్పుడు ఆ డైజెషన్ అంతా డిస్టర్బ్డ్గానే జరుగుతుంది. ఎప్పుడైతే డిస్టర్బ్డ్ డైజెషన్ జరుగుతుందో ఆ డైజెషన్ డిస్టర్బెన్స్ అంతా కూడా మనకి ఆ సిమ్టమ్స్ లాగా కనిపిస్తుంది. లైక్ గ్యాస్ట్రైటిస్, ఫ్లాట్ నార్మల్గా కింద నుండి ఫ్లాటస్ పాస్ అవ్వడము, బెల్చింగ్స్ అంటే తేన్పులు రావడము, పొట్ట హెవీగా అయిపోవడము అండ్ చికాగ్గా అనిపించడము, ఇవన్నీ కూడా మనకి స్టమక్కి సంబంధించిన అప్సెట్ అనేవి మనకి కనిపిస్తూ ఉంటాయి.
Okay.
And చాలా మందిలో అంటే బేసిక్గా మీకు తెలుసు కదా, నార్మల్గా లివర్ ప్రాబ్లం వచ్చింది అని ఎలా తెలుస్తుంది ఊర్లో వాళ్ళకంటే, జాండీస్ వచ్చింది అంటే కళ్ళు ఎల్లోగా అయిపోవడము, దాన్ని జాండీస్ వచ్చింది అని చెప్పేసి చెప్తూ ఉంటారు.
Yes.
సో దాంట్లో కూడా మనకి ఏంటి అని అంటే ఈ డైజెషన్ అనేది సరిగా అవ్వదు, మోషన్ కలర్ అనేది చేంజ్ అవుతుంది అండ్ ఎప్పుడు కూడా వాళ్ళకి తిన్నదంతా కూడా అలానే ఉండిపోతుంది. అప్పుడు మనం వాళ్ళకి జాండి ఫీవర్ వస్తూ ఉంటుంది, అప్పుడు వాళ్ళకి మనం జాండీస్ వచ్చింది అని చెప్తూ ఉంటాం.
Okay ma'am.
అంటే లివర్కి సంబంధించిన మెయిన్ ఫంక్షన్ డైజెషన్.
Yes.
మనం తిన్న ఆహారాన్ని సరిగ్గా డైజెస్ట్ చేసి బాడీకి దానికి అవసరమైన రీతిలో అందించడమే లివర్ యొక్క ముఖ్యమైన పని.
Okay.
దాంతోపాటు ఇప్పుడు మనం చెప్పినటువంటి ఇవన్నీ కూడా అది చేస్తుంది. అందుకే లివర్ ప్రాబ్లమ్స్లో మనం టాప్ టు బాటమ్ చూసుకుంటే ఎవరికైతే గ్రే హెయిర్ తొందరగా అవుతుందో వాళ్ళకి లివర్ ప్రాబ్లం ఉన్నట్టే మనం అబ్జర్వ్ చేస్తాం. ఎందుకంటే లివర్ దానికి కావాల్సిన మెలనిన్, వాటి స్టిమ్యులేషన్, పిగ్మెంట్ ఏవైతే పిగ్మెంట్స్ అవన్నీ కూడా లివర్ వల్లనే ప్రొడ్యూస్ అవుతాయి.
Okay ma'am.
కన్ను చూసుకుంటే ఎవరికైతే ఆర్పీ ప్రాబ్లం ఉంటుందో, నైట్ బ్లైండ్నెస్ ఉంటుందో అవన్నీ కూడా లివర్ సరిగా పనిచేయకపోవడం వల్లనే డైరెక్ట్ లివర్ టు ఐకి సంబంధించిన ఈ పిగ్మెంట్స్ సరిగా ప్రొడ్యూస్ అవ్వకపోవడం వల్ల ఐ ప్రాబ్లమ్స్ వస్తాయి.
Okay ma'am.
And third మనం చూసుకున్నట్టయితే డైజెషన్. సో డిస్టర్బ్డ్ డైజెషన్ ఉన్న వాళ్ళందరికీ కూడా కొంత లివర్ సంబంధించిన ఎంజైమాటిక్ యాక్షన్ సరిగా లేకపోవడం వల్ల disturbed digestion. Fourth impure blood, proper blood సరిగా లేకపోవడం వల్ల skin problems, blood related problems and బేసిక్గా joint problems and bone problems కూడా వీటి వల్లనే. లివర్ సరిగా పనిచేయకపోయినా కూడా ఇంతమంది మీరు చెప్పినట్టుగా లివర్ సరిగా పనిచేయనప్పుడు మనకి సోరియాసిస్ లాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి.
Yes.
ఆ తర్వాత సోరియాటిక్ ఆర్థరైటిస్ లాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి. అప్పుడు బోన్స్ మీద దాని ఎఫెక్ట్ అనేది పడుతూ ఉంటుంది. మెయిన్గా లేడీస్లో అయితే ఎవరికైతే ఇరెగ్యులర్ పీరియడ్స్ ఉంటాయో అండ్ పీరియడ్ తాలూకు ఇరెగ్యులారిటీస్ ఉంటాయో వాళ్ళకి కూడా కొంత లివర్ తా తాలూకు అబ్నార్మాలిటీ అనేది మనం అబ్జర్వ్ చేస్తూ ఉంటాం హిడెన్గా. అంటే డైరెక్ట్గా మనకి ఈడ పీసీఓడి ప్రాబ్లం ఉందనగానే లివర్లో ఏదో ఫైబ్రోసిస్ లేకపోతే ఫ్యాటీ లివర్ ఉండదు, కానీ కొంత లివర్ ఫంక్షన్కి దీనికి మనం రిలేట్ చేసి చూసుకుంటే అక్కడ ఏదో కొంత అబ్నార్మాలిటీ ఉంటేనే మనకి పీసీఓఎస్ లాంటి ప్రాబ్లమ్స్ ఇవన్నీ కూడా వాళ్ళకి కనిపిస్తూ ఉంటాయి.
ఓకే. నిజం మేడం, లివర్ గురించి చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అయితే మన ప్రేక్షకుల కోసం తెలియజేశారు. కంపల్సరీ వాళ్ళైతే లివర్ని మనం ఎందుకు కాపాడుకోవాలో కూడా అందరికీ అర్థమైపోయి ఉంటుంది ఈ పాటికి. నిజంగా మేడం, ఈరోజు ఇంత మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. Thank you ma'am.
Thank you.